నమస్తే ఫ్రెండ్స్, నేనైతే అమ్మవారికి నల్ల పూసలు, చామంతి పూలు, గాజులతో అయితే మాల కట్టి వేసిన. ఇట్లా మనకి శుక్రవారాలు కానీ లేదంటే నవరాత్రులప్పుడు కానీ వరలక్ష్మి వ్రతం కానీ వేసుకుంటే చాలా బాగా మనకి కలిసి వస్తుంది. సో చాలా మంచిది. నేను చేసుకున్న విధంగా అయితే మీకు చూపిస్తున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అంటే ఒకే దండలో మూడు వచ్చే విధంగా అయితే నేను చేసుకున్నా అండి. నేను ప్రతి శుక్రవారం అయితే అమ్మవారికి ఇలాగే వేసుకుంటున్నా. నాకు మంచిగా అనిపించింది, అందుకని వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి అబ్బా. ముందుగా అయితే నేను పువ్వుల దారం ఉంటుంది కదా, తెల్ల దారము, ఆ దారం తీసుకొని దీనికి పసుపు పెట్టుకున్నా. మీరు కావాలంటే మనకి బట్టలు కుట్టుకునేది కూడా తెల్ల దారం ఉంటుంది, ఆ దారానికి పసుపు పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒకటే వరుస అండి తీసుకున్నది, ఒకే వరుస. అయితే నా ముందర టేబుల్ ఫ్యాన్ ఉంది, దాని నుండి అయితే ఒక వరుస ఇట్లా వేసుకుంటున్నా. మనం ఏదైనా చీరకు కానీ దేనికైనా వేసుకోవచ్చు. మనకి ఎంత పొడుగ్గా కావాలంటే అంత పొడుగ్గా తీసుకోవాలి, కానీ పచ్చదారాన్ని మట్టికే తీసుకోండి. మనం లక్ష్మీదేవికి వేస్తున్నాం కదా అమ్మవారికి, కాబట్టి పచ్చదారంతోనే చేస్తే మంచిది. మనకి ఎంత పొడుగు కావాలి అంత పొడుగు అయితే తీసుకోవాలి మనం. అంటే మనం దండ ఎంత పొడుగు చేస్తున్నామో అంత. ఇప్పుడైతే ఇక్కడ లాస్ట్లో ముడి వేసుకోవాలి, ఒకటి ముడి పడేటట్టు వేసుకొని ఇంకా మనకి దారం అనేది ఇక్కడ మిగిలి ఉంది కదా నాకు రైట్ హ్యాండ్లో, ఆ దారాన్ని అట్లే పొడుగ్గా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఒకటే వరుస తీసుకున్నాను ఫ్యాన్ చుట్టూ, కానీ మనకు ఒక వరుస తీసుకుంటే రెండు వరుసలు అవుతుంది. ఇక్కడ మీకు మళ్ళీ తెలుస్తుంది చూడండి. నేను ముడైతే వేసుకున్నా. వేసుకొని రైట్ సైడ్లో దారం అనేది చాలా పొడుగ్గానే ఉంచుకోవాలి. ఉంచుకొని దానికైతే సూది పెట్టుకోవాలి. ఇక్కడ మనం పొడుగ్గా ఉంచుకున్న దానికైతే నేను సూది పెట్టుకున్నా, నా చేతిలో సూది ఉంది. ఆ సూదికైతే నల్ల పూసలు ఎక్కించుకుంటున్నా. మనం నల్ల పూసలు అనేవి కొత్తగా ఉండాలి. కొత్త నల్ల పూసలు నా దగ్గర సన్నగా ఉన్నాయి కాబట్టి నేను సన్న పూసలతోనే ఇట్లా కుచ్చుకుంటున్నా. మీ దగ్గర ఇంకా దొడ్డు ఉంటే దొడ్డు పెట్టుకోండి, మనకు చాలా ఈజీగా అయిపోతుంది. దొడ్డు లేకపోవడంతో నేను ఇక్కడ సన్న అయితే వేస్తున్నాను. ఇంకా మనకి సూదిలోకి అయితే ఎక్కించుకుంటున్నా. మనకి ఎన్ని కావాలో అన్ని అయితే సూదిలోకి ఎక్కించుకోవాలి. పూసలు ఎక్కించుకున్న తర్వాత సూది ఉంది కదా, ఆ సూదికే ఈ మిగిలిన దారాన్ని మొత్తం చుట్టుకుంటున్నా. దీనికే నల్ల పూసలు కూడా ఉన్నాయి, మీరు బాగా గమనిస్తే తెలుస్తుందండి. చూడండి, సూదికే చుట్టేసుకుంటున్నా, ఎందుకంటే చిక్కు పడకుండా ఉండడానికి చుట్టుకుంటున్నా. ఇక్కడ నల్ల పూసల వరకు అయితే చుట్టుకున్నా. దేనికే నల్ల పూసలు ఉన్నాయి అంటే మనది రైట్ హ్యాండ్లో ఉంటుంది, లెఫ్ట్ చేతిలో మనం ఫ్యాన్ నుండి వేసుకున్నా కదా రెండు దారాలు అవి ఉంటాయి అన్నట్టు ఇట్లా పట్టుకోవాలి. లెఫ్ట్ చేతిలో రెండు దారాలు పట్టుకోవాలి. ఇది మన రైట్ హ్యాండ్లో ఉంటుంది. ఇక్కడ చామంతి పూలకైతే కాడలు తీసేసిన, ఈ దండకి కాడలు తీసేసిన చామంతి పూలనే వాడుకోవాలి. రెండింటి మధ్యలో పువ్వును పెట్టుకోవాలి. మనకి ఒక వరుస తీసుకుంటే రెండు వరుసలు అయింది కదా, ఆ రెండింటి మధ్యలో మనం పువ్వును పెట్టుకున్నాము. ఇప్పుడు సూది ఉంది కదా, దారం చుట్టేసుకున్నాం, దాని నుండి ఒక గాజు తొడిగించుకోవాలి. గాజును పువ్వు మీద దాకా తీసుకోవాలన్నట్టు. మనం పువ్వు మీద దాకా ఇక్కడ నేను చూడండి వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నా. పువ్వు మీద గాజును పెట్టుకొని మనకి ఎన్ని పూసలు అయితే మనము నల్ల పూసలు పెట్టాలనుకుంటున్నామో ఆ పూసల్ని కూడా ఈ గాజు దగ్గరికి తీసుకెళ్ళాలి. చూస్తుంటే మనకి కష్టం అనిపిస్తుంది కానీ చేస్తే చాలా ఈజీగా. ప్రతి శుక్రవారం ఇట్లా చేసుకొని చూడండి, నాకైతే బాగా కలిసి వచ్చింది.
నాకు బాగుంది కాబట్టి నేను కూడా వీడియో అనేది షేర్ చేస్తున్నా. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంకా నేను పూజలు ఏ విధంగా చేసిన అనేది మళ్ళీ ఒక వీడియో అయితే పెడతానండి. ఇంకా గాజు మీదకి మనము ఈ నల్ల పూసలు కూడా పెట్టిన తర్వాత రెండు దారాల పైనుండి అయితే ఈ దారాన్ని వేసి మళ్ళీ దాన్ని లోపల నుండి ఇట్లా తీసినాను. ఒక ముడి పడిపోతుంది అన్నట్టు. గట్టిగా లాగకుండా చూసి లాక్కోవాలి, మరీ గట్టిగా వేయొద్దు, మరీ లూజ్గా వదలొద్దు, మీడియంగా మనకు తెలిసిపోతుంది మనం లాగేటప్పుడు. మరీ టైట్గా అల్లితే పువ్వులు అనేది రిక్కలు ఊడిపోతాయి కాబట్టి. ఇంకొకటి కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఒక పువ్వు తీసుకొని మళ్ళీ ఈ రెండు దారాల మధ్యలో పెట్టుకొని పువ్వును ఫస్ట్ పువ్వు పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా జరుపుకోవాలి. జరుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మనకు గాజు వేసుకోవాలి. అయితే నేను ఒకటి రెడ్ ఒకటి గ్రీన్ వేసుకుంటూ వస్తున్నా. ఫస్ట్ గ్రీన్ వేసినా కాబట్టి ఇప్పుడు రెడ్ కలర్ వేస్తున్నా. మనకు రెడ్ గ్రీన్ వాడుకుంటే మంచిది అమ్మవారికి అయితే. మళ్ళీ సేమ్ సూదిలో నుండి దారం అంటే తొడిగిస్తున్నా అండి, అంతే. తొడిగించి మళ్ళీ మనకి ఎన్ని పూసలు అయితే మనం పెట్టాలనుకుంటున్నామో అన్ని పూసల్ని, అంటే గాజును పువ్వు మీద పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఈ నల్ల పూసల్ని కూడా అక్కడ దాకా మనం జరుపుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 పూసల వరకు అయితే వేస్తున్నా అండి. 4 5 అంత వేసుకుంటే చాలు అనుకున్నాను నేను. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇంకా లావుగున్న పూసలు వేసుకుంటే ఇంకా బాగా కనబడుతుందండి. చూస్తున్నారు కదా, ఎక్కడైతే గాజు ఉందో గాజు పక్కనే నేను ఇక్కడ పూసల్ని కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇట్లా పట్టుకోవాలి. నేను ఎట్లా వీడియోలో మీకు చూపిస్తున్నాను, చెప్పేదానికంటే చూస్తేనే బాగా అర్థమవుతుంది. ఇలా అయితే దారాన్ని తీసుకోవాలి. రెండు దారాల పైనుండి వేసిన అండి, దారాన్ని వేసి ముడిలో నుండి తీసిన. చూడండి, ఇంకొక రెండు పువ్వులు చూస్తే మీకు అర్థమైపోతుంది. గట్టిగా లాగొద్దు, నేను మెల్లిగానే లాగుతున్నా. గట్టిగా లాగితే పువ్వులు తెగిపోతాయి. ఇప్పుడు నేను ఒకటి ఆ కలరు ఒకటి ఈ కలర్ అయితే వేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నేను గ్రీన్ అయితే వేస్తున్నాను. ఇంకా సూదికే దారం చుట్టుకున్నాం కదా మనకి, ఇంకా దాంట్లో నుండే ఇట్లా తొడిగిస్తున్నా నేను. గాజు పువ్వు మీదకి వేస్తున్నాను, దాని మీదకే గాజులు పెట్టుకోవాలి. ఈజీగానే ఉంది కదా, ఒకసారి చూస్తే వచ్చేస్తుంది ఎవరికైనా కూడా. చూడండి, అంటే పూసలు అక్కడ ఉన్నాయి కదా, అన్నీ జరుపుకుంటున్నా, గాజు పువ్వులు ఒకే దగ్గర ఉండేలాగా. ఇలాంటి దండ మీరు యూట్యూబ్లో కూడా ఎక్కడ చూసి ఉండరండి, నేనే ఫస్ట్ టైం పెడుతున్నా. ఇప్పుడు పెద్ద నేలు ఉంటుంది కదా ఎడమ చేతి, ఆ గాజు మీద పెట్టి ఇంకా కుడి చేత్తో సూది ఇది నల్ల పూసలు ఉన్నాయి కదా, అది రెండు దారాలు ఉంటాయి కదా, రెండు దారాల పైనుండి వేసి ఇట్లా లోపల నుండి తీస్తే మనకి ముడి పడుతుంది. ముడి పడడానికి వేస్తున్నాం. ఈ ముడిని పువ్వు మీదకే జరుపుకుంటాం. చూస్తున్నారు కదా, రెండైతే చూస్తున్నారు, ఇంకొక రెండు చూడండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మామూలుగా చూస్తే కొంచెము ఇబ్బంది అనిపించినా కూడా మనకి చేస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది. అయితే ఇంకా మనకి నల్ల పూసలు మన మంగళసూత్రాలలో వేసుకునే నల్ల పూసలు ఉంటాయి, మనకి లావుగా ఉంటాయి. ఆ పూసలు తెచ్చుకోండి మీరు. నా దగ్గర కొత్తవి సన్న నల్ల పూసలు ఇవే ఉండే, నేను నల్ల పూసల దండ చేసుకోవడానికి కొత్తవి తెచ్చుకుని ఉంటాయండి. అందుకనే ఇంకా అమ్మవారికి నేను ఇవే వేస్తున్నా. ఇంకా మీకు లావుగా ఉన్న వాటితో అయితే ఎంత కష్టం అనిపించదు, ఇంకా సూది కూడా అవసరం ఉండదు అన్నట్టు. మామూలుగా దారానికి ఎక్కించుకొని చేసుకోవచ్చు మనము.
ఇంకా మనకి లక్ష్మీదేవికి కానీ లేదంటే నవరాత్రుల అప్పుడు అమ్మవారికి కానీ మనం ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను నవరాత్రుల పూజలు కూడా చేస్తాను, కానీ ఇప్పుడు మటుకు నేను ప్రతి శుక్రవారం ఇలాగే చేసి వేసుకుంటున్నాను అండి. నేను శుక్రవారం ఎట్లా చేసిన పూజ, దీపం ఎట్లా పెట్టుకున్నా, ఎట్లా వేసినా, దండ ఎప్పుడు తీస్తా, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియో అయితే పెడతానండి. కొంచెం బిజీ అండి, ఆ వీడియో అయితే ఇప్పుడు నేను షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా ఒక 4 పువ్వులు అయితే చూపించిన మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు మళ్ళీ ఎవరికైనా మీకు అంటే చెయ్యాలి అనుకుంటే మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అట్లాగే నేను ఎట్లా దీపం పెట్టుకుని ఏంటి అనేది కూడా ఒక 2 వీక్స్ తర్వాత అయితే నేను వీడియో అనేది పెడతాను. ఎందుకు పెట్టట్లేదంటే మా మరిది పెళ్ళి ఉంది, కొంచెం బిజీగా ఉన్నాము. దండ కట్టడం అయితే అయిపోయింది చూడండి. కట్టిన తర్వాత ఇట్లా ఉంటుంది. ముందుకు 2 పువ్వులు వేసి గాజులు నల్ల పూసలు వేసి ముందుకైతే ఇట్లా పెట్టేసుకున్నాను నేను. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో అయితే యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసి ఉండరు. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.